ఈ కోటీశ్వరుడికి తప్పిపోయిన తన మనవడు తిరిగి దొరుకుతాడు. అయితే ఇతడు తన మనవడుకి 100 కోట్లు ఇచ్చి ఒకే నెలలో వీటిని ఖర్చు పెట్టాలని చెప్తాడు. అలాగే ఈ డబ్బంతా కేవలం అమ్మాయిల మీదే ఖర్చు పెట్టాలని, ఒకవేళ డబ్బు నెలలోపు ఖర్చు పెట్టలేకపోతే నా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా ఇవ్వనని చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడు ఈ డబ్బంతా ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే కొంతమంది పక్కనే కారు ప్రోగ్రాం ఉందని అనుకోవడం వింటాడు. అయితే అక్కడ అందమైన మోడల్స్తో పాటు ఖరీదైన కార్లు ఉంటాయి. అప్పుడు ఈ కుర్రాడు డబ్బు ఖర్చు పెట్టడానికి అది మంచి ప్లేస్ అని అనుకుంటాడు. వెంటనే ఇతడు కార్ ప్రోగ్రాం దగ్గరికి వస్తాడు. అలాగే ఇతడు అక్కడున్న వారంతా అందమైన మోడల్ అమ్మాయిని ఫోటోలు తీయడం చూస్తాడు. వెంటనే ఇతడు ఆ అందమైన మోడల్ అమ్మాయిని తన గర్ల్ ఫ్రెండ్ చేసుకోవాలని అనుకుంటాడు. అలాగే ఆమె దగ్గరికి వెళ్లి నువ్వంటే నాకు ఇష్టమని చెప్తాడు. కానీ ఆ మోడల్ అమ్మాయి ఒకడు నా కోసం కోటి రూపాయల దాకా ఖర్చు చేశాడు, కానీ వాడికి నా ఫోన్ నంబర్ కూడా తెలియదని చెప్తుంది. వాడితో పోలిస్తే నువ్వు చాలా పేదవాడిలా ఉన్నావని అంటుంది. అలాగే అక్కడున్న వారంతా ఈ కుర్రాడిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. కానీ ఇతడు ఇవేమీ పట్టించుకోకుండా నేను ఇక్కడ ఉన్న వారందరికంటే పెద్ద కోటీశ్వరుడిని అని చెప్తాడు. ఇది విన్నాక అక్కడ ఉన్నవారంతా ఇతడు అబద్ధం చెప్తున్నాడని అనుకుంటారు. అప్పుడు మోడల్ అమ్మాయి ఇతడు నిజంగా కోటీశ్వరుడో కాదో చూద్దామని పక్కనే ఉన్న రోల్స్ రాయస్ కారు చూపించి నా కోసం ఇది కొంటే నేను నీ గర్ల్ ఫ్రెండ్ అవుతానని చెప్తుంది. ఇంతలో ఈ కుర్రాడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అలాగే ఆమె రిచ్ బాయ్ ఫ్రెండ్ అక్కడికి వస్తారు. అప్పుడు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అక్కడున్న వారితో ఈ కుర్రాడి దగ్గర అసలు డబ్బులే లేవని చెప్తుంది. ఇంత పేదవాడిని అసలు లోపలికి ఎలా రానిచ్చారని నవ్వుతూ ఎగతాళి చేస్తూ ఉంటుంది. అయితే 3 రోజుల క్రితం ఈ కుర్రాడు తాను దాచుకున్న డబ్బు అంతా ఖర్చుపెట్టి ఒక నక్లెస్ అలాగే కారు కొని ఈ అమ్మాయికి ప్రపోజ్ చేస్తాడు. కానీ గర్ల్ ఫ్రెండ్ ఇవి చాలా చీప్ గిఫ్ట్స్ అని ఇతడి ప్రపోజల్ రిజెక్ట్ చేస్తుంది. అలాగే కోటీశ్వరుల కుర్రాడితో ప్రేమలో పడి అక్కడ నుండి వెళ్లిపోతుంది. దీంతో ప్రేమలో విఫలమైనందుకు ఈ కుర్రాడు నది ఒడ్డున తాగుతూ ఆ నదిలో దూకి చనిపోవాలనుకుంటాడు. ఇంతలో ఈ కుర్రాడిని కోటీశ్వరుడైన తన తాత కనిపెడతాడు. అలాగే ఇతడికి 100 కోట్లు డబ్బు ఇచ్చి ఖర్చు పెట్టమని చెప్తాడు. అయితే తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మళ్లీ కనపడేసరికి ఇతడు ఆమెను పట్టించుకోడు. అయితే ఈ కుర్రాడు కారు మోడల్తో ఇక్కడున్న లగ్జరీ కార్లను గురించి చెప్పమంటాడు. అప్పుడు కారు మోడల్ ఒక కారు గురించి చెప్పగా ఇతడు అది చాలా చీప్ అని చెప్తాడు. ఆ తరువాత మోడల్ అమ్మాయి చాలా కార్లను చూపిస్తుంది. అయితే చివరిగా ఉన్న 20 కోట్ల విలువగల లగ్జరీ కారు చూసేసరికి ఈ కుర్రాడు వెంటనే కార్డు తీసి ఇక్కడున్న లగ్జరీ కార్లన్నీ కొంటానని చెప్తాడు. అలాగే ఈ కార్లన్నీ ఈ అందమైన మోడల్ అమ్మాయికి గిఫ్ట్గా ఇస్తున్నానని చెప్తాడు. అయితే అందరూ ఇతని కార్డులో అంత డబ్బు ఉండదని అనుకుంటారు. అప్పుడు మేనేజర్ వచ్చి ఈ కార్డు స్వైప్ చేయగా పేమెంట్ సక్సెస్ అవుతుంది. ఇది చూసి అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఇతడి దగ్గరకు వచ్చి మనిద్దరం లవర్స్గా ఉందామని బ్రతిమలాడుతుంది. ఇలాంటి మరిన్ని స్టోరీలు రోజూ చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.